హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends, Mi Andhra Adapaduchu ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోని తీసుకొచ్చిందండి. అదేంటి అంటే గుంటూరులో శ్రీ విశ్వ కోల్డ్ స్టోరేజ్ ఉంటుంది కదా, మిర్చి దాచుకునే ప్లేస్, I mean storage చేసే ప్లేస్ అన్నమాట. యూట్యూబ్లో చెక్ చేశాను, అంటే మిర్చి గోడ, Mirchiyard అని చెప్పి బయట నుంచి మిర్చి యార్డ్ని చూపించారు, కానీ మిర్చి గోడమ్స్ని అయితే ఇప్పటివరకు ఎవరు చూపించినట్లు లేదు. సో ఈరోజైతే నేను మొత్తం చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఈ మిర్చి గోడం అనేది బైపాస్ రోడ్కి పక్కన ఉంటుందండి. మనకి Mirchiyard ఉంటుంది కదా, ఆపోజిట్ రోడ్ అనమాట. సో చాలామందికి అంటే గుంటూరులో ఉండే వాళ్ళకి మ్యాక్సిమం తెలిసిపోతుంది, అలాగే చాలామందికి తెలిసే ఉంటుంది. బట్ అందరూ బయట నుంచే కదా చూస్తారు. సో లోపల ఎలా ఉంటుంది అనేది నాకు కూడా తెలియదండి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చాలాసార్లు వచ్చాను ఈ ప్లేస్కి, బట్ లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. సరే ఒకసారి చూపిద్దాం, నేను కూడా చూద్దామని చెప్పి ఇలా ఈరోజు అయితే వెళ్ళాను.
రైతులు తెచ్చి ఇక్కడ బస్తాలు పెడతారు కదా, అవి తీసుకెళ్ళి లోపల పెట్టాలి.
ఫస్ట్ ఎంట్రన్స్ లో మనకి ఇది ఏమైనా ప్రమాదాలు జరగకుండా
ఆహా కాదు, అవి స్విచ్లు అవి.
అది కాదు,
అదేంటిది ఫైర్ ఎక్స్టింగ్యూజర్.
అదే అదే ఇప్పటి వరకు మనం చూసింది అయితే బయట ప్లేస్ అండి. మొత్తాన్ని నేను చూపించట్లేదు, ఒక సైడ్ చూపించినా మొత్తం ఎలా ఉంటుందో తెలిసిపోద్ది కదా. ఇప్పుడు మనం గోడంలోకి ఎంటర్ అవుతున్నాము. కింద ఫ్లోర్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ అండి. మనకి బయట నుంచి చూసినప్పుడు ఒక చిన్న ఫ్లోర్ బయటన కనిపించింది కదా కిందన, సో ఆ కింద ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం. యాక్చువల్గా ఈ బిల్డింగ్ అయితే సిక్స్ ఫ్లోర్స్ అండి. మొత్తం సిక్స్ ఫ్లోర్స్ కూడా ఈ మిర్చి మూటలే ఉంటాయి. అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా అండి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా చెక్కలతో ఉంటుంది బిల్డింగ్ అంతా కూడా అని. అసలు ఎప్పుడూ అనుకోలేదండి నేనైతే. నార్మల్ ఫ్లోర్ మీదే బస్తాలు వేస్తారని అనుకున్నాను. బట్ చూసాక అనిపించింది ఇవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి, ఎందుకంటే ఇంత వెయిట్ మొయ్యాలి కదా అని.
ఇవన్నీ యాక్చువల్లీ ఈ బస్తాలన్నీ మనకి ఇవి రైతులు పెట్టుకునేవా లేదంటే కొనుక్కుంటారు చూడు వాళ్ళు పెట్టుకునేవా?
కొంతమంది రైతులు పెడతారు, కొంతమంది కొనుక్కున్న వాళ్ళు పెడతారు.
వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్తారా?
అప్పుడు తీసి పెట్టాలి.
సో ఇది అండర్ గ్రౌండ్ ఫ్రెండ్స్, ఇదైతే అండర్ గ్రౌండ్ అండి.
ఇలా మొత్తం సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి
అంటే గ్రౌండ్ ఫ్లోర్ తో కలిపా, ఇందాక మనం చూసిందా ఈ ఫ్లోర్?
కలిపి. ఇదే అది.
ఓకే, మొత్తం సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి. ఇదైతే అండర్ గ్రౌండ్. ఇందులో మిర్చి ఇది ఎంతరా ఈ బస్తా? యాభై కేజీలా?
యాభై ముప్పై నలభై అన్నీ ఉంటాయి. అరవై డెబ్బైలు కూడా తగులుతాయి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి చెక్క ఫ్లోర్ ఉంది కిందన, అలాగే పైన కూడా చెక్క ఫ్లోరే, మొత్తం చెక్క ఫ్లోర్సే ఉంటాయండి. ఎందుకంటే మనకి బస్తాలు కిందన వేసినప్పుడు బస్తా కింద వైపు కూలింగ్ పట్టకుండా ఉంటది. అదే ఇలా చెక్కలు వేసి వేస్తే కింద వైపు కూడా వేసి కూలింగ్ వెళ్ళి చల్లగా అవుతాయి అన్నమాట. ఏ ఇప్పుడే తగ్గేస్తున్నారు అందరూ, యాక్టింగ్గా నిజమో అర్థం కావట్లేదు. పద పద పద.
సిక్స్త్ ఫ్లోర్కి వస్తావా? పద పద నువ్వు పద, నేను వస్తాను.
సిక్స్ ఫ్లోర్స్. పదండి పదండి. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడ అలాగా ఒక్కొక్క ఫ్లోరు ఉంటాయి అంతేనా లోపల నుంచి? పద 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 పద.
Don't close.
So మిర్చి <coughs> మిర్చి అంటేనే ఘాట్.
మాకే యాక్టింగ్ అన్నది మీరే.
మీరు యాక్టింగ్ చేశారు కానీ నాకు నిజంగా దగ్గు వస్తుంది.
ఎవరు యాక్టింగ్ చేయలేదు.
Hi friends, hi.
Hi friends, Boinpet hero ఇడు. అవలమ్మ మాయ
ఎవరే ఇది పర్లేదా? లోనికి వచ్చాడు.
వద్దురా, ఆడికి దగ్గొచ్చేస్తుంది.
జలుబు వస్తుంది అని తీసుకెళ్ళిపోయింది.
సో ఇది గ్రౌండ్ ఫ్లోర్.
కూలింగ్ పట్టద్దు బాడీకి.
ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పై పై ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట మనం. సో ఈ కోల్డ్ స్టోరేజ్ ఏ వెళ్ళిపోతున్నావు
ఇందులో స్టోర్ చేస్తారు చూడు, ఇందులో స్టోర్ చేస్తారు చూడు.
మమ్మల్ని వదిలే ఇక్కడ బాబు, ఏ బూత్ బంగ్లా ఖర్చు.
ఏటర్ ఎంత కారం ఇక్కడ.
దా అలా వెళ్దాం.
మరే మీరు ఉండలేరురా, వెళ్ళిపోండి రా బాబు. అవసరమా నీకు? వెళ్ళిపోతావా?
సరే పై ఫ్లోర్కి వెళ్ళవా?
ఇక్కడ చూస్తే ఇక్కడ వరకు ఫ్లోర్ ఉంది కదండి, ఇక్కడ నుంచి చెక్కలు అనమాట ఈ ఫ్లోర్.
జాగ్రత్త.
ఇక్కడ చాలా జాగ్రత్తగా నడవాలి, పనులు చేసే వాళ్ళకి ఇక్కడ అలవాటు అయిపోద్ది లేబర్కి. వద్దులే చివరికి వెళ్ళొద్దు, ఇక్కడ నుంచి చూపిస్తే అర్థమైపోద్ది.
ఆహా, అంచులమ్మట కాళ్ళు ఇరుక్కుంటాయి, కొన్ని దగ్గర పెద్ద బొక్కలు ఉంటాయి, దమ్మున పడతారు కిందకి.
సో ఆహా, ఇక్కడ అస్సలు ఇదే లేదా, స్లాబే ఉండదా ఇంక ఇక్కడ నుంచి? సో ఈ బిల్డింగ్ అంతా కూడా ఇంకా స్లాబ్ ఉండదు పై వరకు కూడా.
ఇందాక అదేగా చెప్పింది, కూలింగ్ మొత్తం అది.
అదే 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 ఓన్లీ చెక్కలతోనే ఉంటుంది. అంటే పైనుంచి కింద వరకు కూలింగ్ పూర్తిగా వెళ్ళడానికి.
డైరెక్ట్ పై ఫ్లోర్కి వెళ్ళిపోయింది.
ఇలా మేము మెట్లెక్కి వీడియో తీ దిగింది తీసావు కదా ఇందాక.
హాయ్ ఫ్రెండ్స్, నేనే గుండు టోపీ పెట్టుకున్నా. హాయ్ ఫ్రెండ్స్, గుండు చేసుకున్నాను.
నువ్వు కింద చూడరా,
ఈరోజు విజయవాడ వెళ్ళి టోపీ కొనుక్కొని వచ్చి.
నీ గుండు వాటకం కానీ కింద చూసుకోవాలి నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ జాగ్రత్తగా నడవాలి మెట్లు.
ఇది థర్డ్ ఫ్లోరా?
లాస్ట్ ఫ్లోర్ ఇదేనండి.
ఇదే అంత థర్డ్ ఫ్లోర్. ఫిఫ్త్ ఫిఫ్త్కి వచ్చాను.
జాగ్రత్త కాలు. ఇక్కడ చూపించరా ఇది.
దారా ఇదో వీటి మీద వీటి మీద
ఇది చూపించరా నువ్వు, ఇది చూపించరా, కనిపిస్తుంది ఇప్పుడు ఫ్లోర్.
చాలా భయపడుతున్నాను ఫ్రెండ్స్.
ఆగండి, కనిపిస్తుంది కదా ఇక్కడ మనకి కింద ఫ్లోర్ లేదు, ఓన్లీ చెక్కలే ఉన్నాయి.
సాయి
పద.
నేనే వీళ్ళు ఇక్కడ సింగనాదం చేస్తున్నారు.
నీకు తోలుద్రా.
ఇదే లాస్ట్ ఫ్లోర్ అండి.
అమ్మో ఐస్లు అయిపోయారా.
ఏ పద.
ఇదేంటి చెప్పు.
రిఫ్రిజిరేషన్ ప్రాసెస్ ఇదే, కూలింగ్ చేస్తే.
ఓకే, పై నుంచి కింద కూలింగ్ వస్తుందా?
నేను పిలుస్తాను.
ఓయ్
ఇక్కడ రా, ఇక్కడికి వచ్చేసి ఇక్కడ జాగ్రత్త రా నాని, అక్కడ ఉండిపో, మేము ఇంక వెళ్ళాం కదా, ఇక్కడే ఉంది.
ఇంకా బంద్.
ఇప్పుడు చూపించు.
అది రిఫ్రిజరేషన్ ప్రాసెస్ దేనా, ఏసీ కూలింగ్ కోసం వాడే పరికరం అన్నమాట. అటువైపు ఒకటి ఉంది చూపించరు.
ఐస్ ముక్కలు.
ఇక్కడ నుంచి కూలింగ్ అనేది కింద ఫ్లోర్ వరకు వెళ్తుంది. సో ఇక్కడికి పనుల కోసం మాకు శ్రీకాకుళం నుంచి కూడా చాలా మంది వస్తారు. అండ్ ఇప్పుడైతే బీహార్ వాళ్ళు ఉన్నారు ప్రజెంట్. గుడ్ బాయ్ లాగా ఉండిపోయింది చూడండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, లోపల వైపు అయితే చూపించాము. ఇంకా అన్ని ఫ్లోర్స్ మొత్తం అవే ఉంటాయండి. బట్ నేనైతే చెక్కలతో అలా ఉంటుందని నాకు ఇప్పటి వరకు కూడా తెలియదు.
పావురాలు మిరపకాయల్లో గింజలు తినడానికి వచ్చాయి.
ఆ నోట్లు మారిపోతే ఏడ్చేస్తారా?
నోర్లేం మండిపో. ఇక్కడ చూడండి చాలా మంది వర్క్ చేస్తున్నారు అన్నమాట.
వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మనకి కలర్ చేంజ్ అయిన కాయలు ఉంటాయి కదండి, ఆ కాయల్ని మంచి కాయల నుంచి వేరు చేస్తున్నారు. సో ఇది అండి, ఇలాంటి ప్లేస్కి ఎవరు కూడా నాకు తెలిసి మ్యాక్సిమం చాలామంది చూసుండరు ఈ ప్లేస్ని. అండ్ ఒకవేళ చూసినా బయట నుంచే తప్పితే లోపల నుంచి చూసుండరు. నేను యూట్యూబ్లో చెక్ చేశాను, నాకైతే ఎక్కడ కూడా గోడాం ఇన్సైడ్ అనేది కనిపించలేదండి. అందుకని చెప్పి నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను.
ఇక్కడ పనిచేసే వాళ్ళ కోసం ఇక్కడ ఎవరైనా అంటే కూలీలు వస్తారు కదా బయట ఊర్ల నుంచి ఇక్కడ పనిచేయడం కోసం, వాళ్ళ కోసం అన్నమాట. ఇక్కడ బయట ఊరు నుంచి జెంట్స్ వస్తారు. అంటే ఇక్కడ కూలీలు మీన్స్ ఇక్కడ మూటలు మొయ్యడానికి మనకి Mirchiyard నుంచి లేదంటే రైతుల దగ్గర నుంచి వస్తాయి కదా, ఆ మూటల్ని మొయ్యటానికి ఇక్కడ కూలీలు ఉంటారు. వాళ్ళ కోసం ఈ రూమ్స్ అన్నమాట. వాళ్ళకి స్నానాలు చేసుకునే ప్లేస్లు అన్నీ ఉంటాయి. ఇదైతే ఆవుల షెడ్ అండి. ఇక్కడ ఓనర్ వాళ్ళు పెంచుతారనమాట ఆవుల్ని.
ఈయన వాళ్ళు.
ఆవులు కాదు కాదు, ఈ తాతగారు ఇప్పుడైతే దీనికి పనిచేస్తున్నారు ఈ ఆవుల కింద. సో ఇలా ముందుకు వెళ్తే ఇక్కడ ఒక సింగిల్ రూమ్ ఉంది కదా, ఇదైతే వాచ్మెన్ వాళ్ళ కోసం. అండ్ నెక్స్ట్ మీకు కనిపిస్తున్న ఫైవ్ రూమ్స్ ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉండాలంటే ఉండొచ్చు. ఇక్కడ ఒక ఫైవ్ రూమ్స్ ఉంటాయండి, బాత్రూమ్స్
అయ్యి కదా
అవి కూడా.
అండ్ ఇక్కడ ఈ చూపిస్తున్నదైతే రిఫ్రిజిరేటర్కి సంబంధించింది, అంటే కూలింగ్ కోసం ఏసీలోకి కూలింగ్ వెళ్తుంది కదా, దానికి సంబంధించిందండి.
ఏ ఏం లేదు, కంప్రెసర్లు అవన్నీ కూలింగ్ అయ్యే వాడతారు.
కంప్రెసర్లు అంటే దేనికి?
ఫ్రిడ్జ్లో కూడా ఉంటుంది కదా వెనక.
ఇక్కడ ఉండే మిషన్స్ అన్నీ కూడా కంప్రెసర్స్ అన్నమాట. మనకి ఫ్రిడ్జ్లో బ్యాక్ సైడ్ ఉంటది కదా కూలింగ్ కోసం ఏదో, సో ఇక్కడ ఇక్కడ ఉంటది అనమాట ఆ సిస్టమ్ అంతా బ్యాక్ సైడ్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఓవరాల్గా మిర్చి గోడౌన్స్ గురించి. ఈ మిర్చి గోడౌన్స్కి మనకి Mirchiyard నుంచి కూడా మిరపకాయల బస్తాలు వస్తాయి, అలాగే రైతుల దగ్గర నుంచి కూడా వస్తూ ఉంటాయి. ఇందులో బస్తాలని పాడవకుండా స్టోర్ చేస్తారండి. ఇలాంటి గోడౌన్స్ ఇక్కడ చాలా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని subscribe చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.